మహిళలకు సంబంధించి, మహిళల స్వయం ఉపాధికి సంబంధించి తృప్తి అనే కొత్త కార్యక్రమాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎస్హెచ్జి మహిళలకు ఆర్థిక ఆసరా, వినియోగదారులకు ఖర్చు ఆదా. రాష్ట్ర వ్యాప్తంగా 700 క్యాంటీన్లు ఏర్పాటు చేసేలా యాక్షన్ ప్లాన్, పైలట్ ప్రాజెక్టుగా నెల్లూరులో ప్రారంభం. స్వయం సహాయక సంఘాల మహిళలకు ఆర్థిక ఆసరాగా, వినియోగదారులకు ఖర్చు ఆదా అయ్యే విధంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఒక వినూత్న ఆలోచన చేసింది. తక్కువ ధరకే ప్రజలకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాలు అయితే పెట్టబోతున్నారు. దాంతోపాటు టీ, కాఫీ కూడా అందించేలా కూడా తృప్తి క్యాంటీన్లు అయితే అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 700 తృప్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. పైలట్ ప్రాజెక్టుగా మున్సిపల్ మంత్రి నారాయణ గారు నెల్లూరులో ప్రారంభించారనమాట. స్వయం సహాయక సంఘాల మహిళలు 9,22,500 పెట్టుబడి పెడితే సారస్ ఏజెన్సీ 3,07,500 పెట్టుబడి పెడుతుంది. ఇందులో వచ్చే ఆదాయంలో 70% మహిళలు, 20% సారస్ ఏజెన్సీ తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్యాంటీన్ల ద్వారా ఒక్కో మహిళకు 30,000 చొప్పున ఆదాయం వస్తుందని అంచనా అయితే వేస్తూ ఉన్నారనమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 3,000 మంది మహిళలతో 7,000 అన్న ఇక్కడ క్యాంటీన్లు, తృప్తి క్యాంటీన్లు ప్రారంభించేందుకు యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధమైంది. మహిళలకు స్వయం ఉపాధి, ఆర్థిక స్వావలంబన కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తృప్తి క్యాంటీన్లు ఏర్పాటు అయితే చేయబోతుంది. ఇందులో భాగంగా క్యాంటీన్ నిర్వహణ అవసరమయ్యే కంటైనర్ను రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుందన్నమాట. రుచికరమైన ఆహారం తయారీకి సంబంధించిన మహిళలకు శిక్షణ అయితే ఇస్తుంది. సోలార్ విద్యుత్ను వినియోగించి ఎలక్ట్రిక్ పరికరాలతో వాడకంలో ఈ క్యాంటీన్లు అయితే నడుస్తాయి. ఒక్కో క్యాంటీన్ ఏర్పాటుకు సంబంధించి దాదాపు 16,40,000 ఖర్చు అవుతుందని అంచనా. ఇందులో ఒక్కో మహిళకు 3.10 లక్షల చొప్పున పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. మిగిలిన మొత్తంతో పాటు కంటైనర్, యాంత్రిక పరికరాలు, సోలార్ విద్యుత్, మెప్మా, సారస్ ఏజెన్సీలు అయితే సమకూరుస్తారన్నమాట. ఇక క్యాంటీన్లో ఏమేమి ఉంటాయంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం, పలావ్ అయితే ఉంటాయి. అనుభవజ్ఞులైన చెఫ్లు వంట అయితే వడ్డిస్తూ ఉంటారు. ఆహార పదార్థాలను ఫుడ్ కంట్రోల్ అధికారులు అయితే ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ ఉంటారన్నమాట. ఇక ఒక్కో క్యాంటీన్ ద్వారా నెలకు 6.39 లక్షల వ్యాపారం జరుగుతుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. టిఫిన్ విక్రయం ద్వారా 90,000, టీ ద్వారా 1.44 లక్షలు, కాఫీ ద్వారా 2.16 లక్షలు, బిర్యానీ ద్వారా 1.35 లక్షలు, వాటర్ బాటిల్ ద్వారా 54,000 ఆదాయం వస్తుందని భావిస్తున్నారు. నెలవారీ ఖర్చులు 3,90,000 తీస్తే 2,46,000 ఒక్కో యూనిట్కు లాభం అయితే వస్తుందని, ఆ మేరకు తృప్తి క్యాంటీన్ నిర్వహణ సంబంధించిన సహాయ సంఘాలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఎవరైతే ఐదుగురు ఉంటారో ఈ ఐదుగురు పంచుకుంటే ఒక్కొక్కరికి 40,000 వరకు అయితే వస్తుందని చెప్పేసి అన్నారు నెలకి. మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకైతే ఈ కొత్త విధానం తీసుకొచ్చామని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
మొత్తంగా ఈ ఏడాది కనీసం 80,000 మంది స్వయం సహాయక సంఘాలకు 8,000 కోట్ల రుణాలు అయితే బ్యాంక్ లింకేజ్ ద్వారా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అయితే అందించబోతుందని చెప్పడం జరిగింది. దీని ద్వారా వారైతే ఇలా బిజినెస్లోకి, ప్రభుత్వం తీసుకొచ్చే బిజినెస్లోకి వచ్చి నెలకి కనీసం 30 నుంచి 50,000 వరకు సంపాదించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను అయితే సెలెక్ట్ అయితే చేయబోతున్నారనమాట, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఈ పెట్టుకోవడానికి, ఈ బిజినెస్ పెట్టుకోవడానికి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.